మంచి పని చేసావు. చెప్పండి సార్. అంటే రేపటి చూపించింది మన దాంట్లో చేస్తారు.
జోహార్ బుచ్చన్న, జోహార్ బుచ్చన్న, జోహార్ బుచ్చన్న,
జోహార్ బుచ్చన్న, జోహార్
జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ బుచ్చన్న, జోహార్ బుచ్చన్న, జోహార్ బుచ్చన్న, జోహార్ బుచ్చన్న, జై బడేటి,
జై జై బడేటి. జోహార్ బుచ్చన్న, జోహార్ బుచ్చన్న, అమర రహే బుచ్చన్న. జోహార్ బుచ్చన్న, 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 జోహార్ బుచ్చన్న,
పెట్టుబడి మన జీవితాంతం.
జోహార్ బుచ్చన్న, జోహార్ బుచ్చన్న.
జోహార్ బుచ్చన్న, జోహార్ బుచ్చన్న.
జోహార్ బడేటి బుచ్చన్న.
లేదంటే ఒక సైడ్ ఉంది.
జోహార్ బుచ్చన్న, జోహార్ బుచ్చన్న, జోహార్ బుచ్చన్న.
మరి ఈరోజు మా అన్నగారు బడేటి బుజ్జి గారు మీ అందరి గుండె చప్పుడు అరవయవ జన్మదినోత్సవం సందర్భంగా మరి ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. అందరూ కూడా ఏదైతే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో కష్టపడి గెలిచి మరి అందులో కూడా చాలా ఇబ్బందులు పడి మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించుకుందాం, అందరం సుఖపడదాం అని అనుకున్న రోజుల్లో మరి అప్పుడు ఓటమి చెందటం, తర్వాత ఆయన మరణించడం, మరి అనేక మంది కార్యకర్తలు దిక్కుదోని పరిస్థితుల్లో ఇబ్బంది పడినప్పటికీ కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఇరవై నాలుగు వరకు కూడా బుజ్జన్ని స్మరిస్తూ నా వెనకందు నడిపించిన ప్రతి కార్యకర్తకు కూడా ఈ సందర్భంగా అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. రెండు వేల
టైగర్ బడేటి చంద్ర నాయకత్వం, టైగర్ బడేటి చంద్ర నాయకత్వం.
రెండు వేల ఇరవై నాలుగు విజయం అనేది బుజ్జన్నకి అంకితం ఏ రోజైతే చెప్పామో చేస్తామని ఈ జన్మదినం సందర్భంగా ఈ విజయాన్ని ఆయనకి అంకితం చేస్తున్నాం. ప్రతి కార్యకర్త ఆ రోజు నేను ఏదైతే మాట అన్నానో ఆ మాట ప్రకారం మీ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా అహర్నిశలు కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి కూడా న్యాయం చేస్తానని సందర్భంగా మీ అందరికి కూడా శపథం చేసి చెప్తున్నా. ఒక రోజు అటు అవ్వచ్చు, ఒక రోజు ఇటు అవ్వచ్చు, కానీ రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రెండు కూడా కష్టపడిన కార్యకర్త ఎవరనేది నాకు తెలుసు. ఎన్ని ఆటుపోట్లు తట్టుకున్నా నిలబడింది ఎవరనేది నాకు తెలుసు. ఎవరు స్వార్థానికి ఉన్నారు, ఎవరు స్వార్థానికి లేదని మనకు తెలుసు. లేని వారిని బయటికే పంపించేయడం జరిగింది. కొంతమంది ఇబ్బంది ఉన్న పరిస్థితిలో ఇబ్బంది పడినప్పటికీ కూడా మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు నా దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా నాకు తెలుసు. ఎందుకంటే ఇప్పుడు కూడా నాతో టచ్ లోనే ఉంటూ మళ్ళీ వాళ్ళు కూడా నా విజయాన్ని కృషి చేశారు. వాళ్ళు కానీ వీళ్ళు కానీ అందరూ కూడా బుజ్జన్న స్మరిస్తూనే ఈ రోజున చేశారు. ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయవలసిన బాధ్యత నా మీద ఉంది. ప్రతి ఒక్కరు కూడా బుజ్జన్న ఏదైతే చేసి అనుకున్నాడో చేయలేకపోయిన పనులన్నీ కూడా వాళ్ళకి చేసి వాళ్ళందరికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు చంటాన్ని ఈ పనులన్నీ చేశాడు మా కోసం అనేది వాళ్ళందరూ చెప్పుకునేటట్టుగా పరిపాలన సాగుద్ది. ఎవరు ఏమి చెప్పినా మీరు ఎన్ని అపోహలే. నేను ఇవాళ మీ అందరితో మాట్లాడటానికి అవకాశం లేకపోవచ్చు, ఎందుకంటే ఎలక్షన్ వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా ఓటు వేసినోడు వేయనోడు కూడా వస్తారు. కొంతమంది నేనేదో ఫోటోలు వాళ్ళతో వచ్చిన వాళ్ళతో దిగుతున్నాను. నేను ఫోటో దిగినప్పటికీ ఎవరికి చెప్పవలసింది వాళ్ళకి మొహమాటం లేకుండా వాళ్ళ మొహం మీదే చెప్తున్నా. ఎందుకంటే బొకే ఇచ్చేటప్పుడు ఒక ఎమ్మెల్యేగా ఎవరైనా సరే ఇచ్చినప్పుడు నేను తీసుకోవటం వాళ్ళ గౌరవం.
అలాగే మీరు ఎవరైనా సరే చేయని వాడు ఎవరైనా ఆఫీస్కి వచ్చినా మీరు వారిని ఆటంకపరచకుండా గేటు బయట మీరు ఏదన్నా మాట్లాడితే మాట్లాడండి, కానీ గేటు లోపల అనేది మనం ప్రతి ఒక్కరిని కూడా గౌరవించాలనేది మీరు అందరూ కూడా తెలుసుకోండి. మొన్న చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, మీరు చేసే మంచికి కానీ తప్పుకి కానీ నాదే బాధ్యత అవుద్ది. కాబట్టి తప్పును ఎక్కువ చేయకుండా ఉంటే నా మీద బురద తక్కువ పడుద్ది. తొంభై శాతం మంచి చేయండి, పది శాతాన్ని బురదను నేను అంటించుకోవడానికి సిద్ధం. మీ అందరి మనోభావాల్ని కాపాడుతున్న బాధ్యత నా మీద ఉంది. కాబట్టి ఎవరికైతే ఇబ్బంది జరిగిందో ఆ పది శాతం మంది ఉన్నారు, నాకు అంతకంటే ఎక్కువ లేరు. ఆ పది శాతం మంది ఏమి చేసినా వాళ్ళ కొమ్ము కాస్త ఆ బురదను నేనే రాసుకుంటా తప్పనిసరిగా. మీరందరూ కూడా మనీ, ఎందుకనంటే మనకి రెండు వేల ఇరవై తొమ్మిది తెలుగుదేశం పార్టీ నాకేదైతే ఇరవై పంతొమ్మిదిలో అప్పచెప్పినా కష్టపడి ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీని ఏ స్థాయిలో అయితే మనం తీసుకెళ్ళామో రెండు వేల ఇరవై తొమ్మిదిలో అదే స్థాయిలో మరి లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి అప్పచెప్పవలసిన బాధ్యత నా మీద ఉంది. పార్టీని అప్పచెప్తా నేను, నన్ను వాళ్ళు ఏం చేస్తారని తర్వాత పార్టీ మటుకు పార్టీ కార్యకర్త కానీ నేను కానీ అందరం కూడా పార్టీని ఇదే స్థితిలో మీకు ఉండి మళ్ళీ మీకు అప్పచెప్తున్నాం అని చెప్పి అప్పచెప్పవలసిన బాధ్యతను మీరు నాతో పాటు మీరు అందరూ కూడా తీసుకోవాలి. ఎందుకనంటే ఏదైనా సరే పార్టీ ముఖ్యం. పార్టీ తరఫున మనం ఏం చేసినా సరే అది మంచిగా ప్రజల్లోకి వెళ్ళాలి. మనం ఏదైతే హామీలు ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే ఇంకా ఇల్లు ఒకటి ఉన్నాయి, మీ అందరికీ ఉద్యోగాలు వేయాల్సిన బాధ్యత ఉంది, కొంతమంది వ్యాపార పరంగా స్థిరపడాల్సిన బాధ్యత ఉంది. ఒక కుటుంబ సభ్యుడిగా మన తెలుగుదేశం పార్టీ ఉంటే ఒక కుటుంబం, ఒక కుటుంబ సభ్యుడిగా పెద్ద కుటుంబం అయినా సరే తెలుగుదేశం పార్టీది అందరికీ కూడా న్యాయం జరిగేటట్టుగా చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఇందులో ఏ అపోహలకు కూడా తావులేదు. ఒక్కొక్కసారి వాళ్ళు కలవడానికి ఏంటంటే సీనియర్లు ఇంతమంది ఉన్నారు కదా, మేము లోపల రాలేకపోతున్నాం అనే ఫీలింగ్ ఏమో అసలు ఎవరికి ఏదున్నా సరే నేను మాట్లాడుతున్నా కూడా తలుపు తీసుకుని రావచ్చు. నేను వాళ్ళకి కూడా చెప్పాను, అలాగే వస్తున్నారు. మీరు ఏదన్నా నాకు పని ఉన్నప్పుడు బయటికి వెళ్ళమని చెప్తున్నా. నేను తలుపు ఏదైతే అన్నానో అందరికీ కూడా మీరందరూ కూడా ఏ విషయంలో అయినా సరే నిర్మోహమాటంగా నాతో మాట్లాడచ్చని మీ అందరికీ తెలియపరుస్తూ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మనం ఎలా నడుచుకున్నామో ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా అదే గౌరవాన్ని మనం అందరం కూడా అందిపుచ్చుకుంటూ ఎవరో ఒకళ్ళు నాయకులు కాదు, ఇక్కడ కష్టపడ్డ ప్రతి కార్యకర్త కూడా నాయకుడే. ఎందుకంటే వాటిలో నేను నేను మీ అందరిని ఎలా గౌరవిస్తున్నానో వార్డులో కష్టపడిన ప్రతి కార్పొరేటర్ వాళ్ళని ఏ అపోహ ఉన్నా నేను ఏదైతే పిలిచి మాట్లాడుకుంటున్నానో మీరు కూడా అదే విధంగా పిలిచి మాట్లాడుకోవాలి. ఎందుకనంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కష్టపడ్డ కార్యకర్త మనకు అవసరం. అతను ఏదన్నా అలిగినా కూడా తీసుకురావాల్సిన బాధ్యత మనమే తీసుకోవాలి. ఎందుకంటే కష్టపడిన వాడిని మనం ఎప్పుడు కూడా వదలకూడదు. అది విశ్వాస ఘాతుకం అవుద్ది. అటువంటి పని మనం ఎవరూ కూడా మీరు ఎవ్వరూ కూడా చేయకూడదని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పనిసరిగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఎవరైతే కష్టపడ్డారో ఆ కష్టపడినోడికి గుర్తింపు వచ్చేటట్టుగా చేయవలసిన బాధ్యతని నాతో పాటు క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు తీసుకోవాలని మీ అందరినీ కూడా సవినయంగా కోరుకుంటూ మరొక్కసారి బుజ్జి గారికి జయంతి నివాళులు అర్పిస్తూ ఆయన ఆశయాన్ని జనాల్లోకి తీసుకెళ్తూ ఈ చంటన్న బుజ్జన్న కంటే ఎక్కువ చేశాడని నిరూపించవలసిన బాధ్యతను మీరందరూ కూడా తీసుకోవాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.